హాయ్ ఫ్రెండ్స్, మనం మన ఇంటి వాళ్ళ ఆరోగ్యాన్ని పట్టించుకుంటూ మన ఆరోగ్యాన్ని వెనకాల పెట్టేస్తున్నాం. లైక్ వంట, పిల్లలు, ఉద్యోగం, ఈ బిజీ షెడ్యూల్లో తినడం, నీళ్లు త్రాగడం, పడుకోవటం మర్చిపోతున్నాం. అందుకు మన శరీరం అలసిపోతుంది, మన మనస్సు బలహీనపడుతుంది. అందుకే ప్రతిరోజు ఒక పది నిమిషాలు మన కోసం మనం కేటాయించుకోవాలి. ఉదయం లేదా సాయంత్రం నిశ్శబ్దంగా కూర్చోండి, లోతుగా శ్వాస తీసుకోండి, గోరువెచ్చని నీళ్లు త్రాగండి. ఈ మార్పు ప్రతిరోజు చేయటం వలన మీ మనసుకి, శరీరానికి ఒక కొత్త శక్తి వస్తుంది. మీకు ప్రాధాన్యమిచ్చే మొదటి వ్యక్తి మీరే అవ్వాలి. మరి ఈ చిన్న లైఫ్ స్టైల్ మీ జీవితాన్ని మారుస్తుంది అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.